అందరికీ నమస్కారాలు. దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర సన్నిధిలో అభివృద్ధి కార్యక్రమాలు, విస్తీర్ణ కార్యక్రమాలు ప్రారంభం కాబడతా ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతోటి దేవాదాయ శాఖ మాత్యులు కొండ సురేఖ గారు, జిల్లాకు సంబంధించిన మంత్రులు అందరం కూడా సుమారు 150 కోట్లు వెచ్చించుకొని ముందుకు పోతున్నటువంటి సందర్భంలో ఇప్పటికే 47 కోట్లతో రోడ్డు వెడల్పు కార్యక్రమం పూర్తి చేసుకున్నాం. ప్రస్తుతం వేములవాడ రాజన్న ఆలయాన్ని విస్తరించే క్రమంలో వచ్చేటువంటి భక్తుల సేఫ్టీని కూడా దృష్టిలో పెట్టుకొని ఎవరికి ఇబ్బంది తలెత్తకూడదని చెప్పని అర్జిత సేవలు భీమేశ్వర ఆలయంలో ప్రాచీన కాలం నాటి కృతయుగం నుంచి కూడా వేములవాడ రాజన్న ఆలయం నిర్మాణమైనటువంటి సందర్భంలో నిర్మాణమైనటువంటి భీమేశ్వర ఆలయంలో వచ్చేటువంటి భక్తులకు అర్జిత సేవలకు సకల సౌకర్యాలు ఏర్పాటు చేయాలని చెప్పని 3 కోట్ల 40 లక్షల రూపాయలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నిన్నటి రోజు 11వ తేదీన అక్కడ వచ్చే భక్తులు కూడా అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేయడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా చెబుతూ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మిత్రులతో పాటు కేంద్ర మంత్రివర్యులు పెద్దలు సంజయ్ గారు ఇచ్చినటువంటి సూచనలు, సలహాలు కూడా మేము తీసుకొని ముందుకు పోయే క్రమంలో వేములవాడ పరిరక్షణ సమితికి సంబంధించినటువంటి పెద్దలతో ఆలోచనకు అనుగుణంగా పట్టణ ప్రజలు, రాజన్న భక్తులు ఇచ్చిన సూచనలు, సలహాలు తీసుకొని మేము ఎవరు చెప్పినా భక్తుల విశ్వాసాన్ని కొనసాగించే విధంగా వారి ఆలోచనకు అనుగుణంగా మేము మా విధానాలను మలుచుకుంటూ ముందుకు పోతున్నటువంటిది ఇప్పటికే అనేక సందర్భాలు చూడడం జరిగింది. రాజన్న ఆలయ అభివృద్ధి జరిగేటువంటి క్రమంలో రాజన్న ఆలయం మూసివేత ఉండదు, రాజన్న ఆలయం బంద్ ఉండదని ఇప్పటికే అనేక మార్లు పలుమార్లు చెప్పినటువంటి సందర్భాన్ని మరోసారి గుర్తు చేస్తూ రాజన్న ఆలయంలో యథావిధిగా సుప్రభాత వేళ నుండి రాత్రి వరకు కూడా ప్రతి పూజా కార్యక్రమాన్ని బ్రాహ్మణోత్తముల చేత, వేద పండితుల చేత లోక కళ్యాణ కొరకు జరిగేటువంటి కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఇదే సమయంలో నేను భక్తులకు, మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఇదే సమయంలో రాజన్న ఆలయంలో సుమారు 64 నుంచి 70 కొత్తగా పిల్లర్లు వేసి అన్విటి మండపాలు నిర్మాణం చేయదలుచుకున్నాము. ఈ విస్తీర్ణంలో భాగంగా ఆ 64 నుంచి 70 పిల్లర్లు నిర్మాణం చేసే క్రమంలో 120 పైల్స్ దవ్వాల్సినటువంటి అవసరం వస్తున్నది. ఆ పైల్స్ పెద్ద పెద్ద మిషన్ల ద్వారా అండర్ గ్రౌండ్లో ఎక్కడికి గట్టి దరి వస్తుందో గ్రామాలంటూ గట్టి దరి వచ్చేంత వరకు కూడా ఫౌండేషన్ వెళ్ళాలి కాబట్టి మిషన్ ద్వారా పంపించి 120 పైల్స్ను మిషన్ ద్వారా తవ్వి ఆ గట్టి దరి దొరికేంత వరకు వెళ్ళి అక్కడి నుంచి కాంక్రీట్ ద్వారా భూభాగానికి వచ్చి ఆ పైన 64 పిల్లర్లు నుంచి 70 పిల్లర్లు నిర్మాణం చేసి వాటిపైన ఈ మండపానికి సంబంధించి స్లాబ్ వేయాల్సిన అవసరం ఉంది. ఈ సమయంలో వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూడాలనే ఆలోచనతోటి భక్తుల సేఫ్టీని కూడా దృష్టిలో పెట్టుకొని వచ్చిన భక్తులకు ప్రాచీన కాలం నాటి భీమేశ్వర ఆలయంలో కూడా అన్ని దర్శనాలు కల్పించాలని చెప్పి ప్రభుత్వం ముందస్తుగా ఒక ఆలోచన చేసుకొని శ్రీ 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 విధుశేఖర భారతి శృంగేరి పీఠం వారి గారి అనుమతులతోటి ఇంచుమించు 4-5 సార్లు వెళ్ళి వారి అనుమతులతో ఈ విధంగా ముందుకు పోవడం జరిగింది. ఒకరిద్దరు బాలాలయం నిర్మించుకుంటే బాగుండు కదా అనేటువంటి ఆలోచన చెప్పిన క్రమంలో ఈ అంశం కూడా ఇంతకు ముందే వేములవాడ పరిరక్షణ సమితికి సంబంధించిన వారితో చర్చ జరిగింది, శృంగేరి పీఠంలో చర్చ జరిగింది, బ్రాహ్మణోత్తముల మధ్య కూడా చర్చ జరిగింది. ప్రాచీన కాలం నాటి భీమేశ్వరాలు ఉంది కాబట్టి ఇక్కడ బాలాలయం నిర్మాణం చేసుకోవాల్సిన అవసరం లేదు. కృతయుగం నాటి నుండి రాజన్నాలయం ఉంది, కృతయుగం నాటి నుండి కూడా భీమేశ్వరాలయం ఉంది. ఇక్కడ ఆనాడు శ్రీరామచంద్రుడు సీతారామచంద్ర సమేతకి ఇక్కడ దర్శనం చేసుకుంటూ చరిత్రలో ఉంది. భీమేశ్వరాలయంలో కూడా సీతారామచంద్రుడు దర్శనం చేసుకున్న చరిత్ర ఉంది. ద్వాపర యుగంలో పంచపాండవులు వచ్చి రాజన్నాలయంలో దర్శనం చేసుకున్నట్టుంది. భీమేశ్వరాలయంలో భీముడే అక్కడ నెలకొల్పినటువంటి చరిత్రలో ఉన్నది. అంటే ప్రాచీన కాలం నాటి భీమేశ్వరాలయంలో కూడా ఇబ్బంది తలెత్తదని చెప్పి శృంగేరి పీఠం వారు ఇచ్చినటువంటి ఆదేశాల సూచనలతోటే వచ్చేటువంటి భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా భక్తుల సేఫ్టీని దృష్టిలో పెట్టుకుని అంతరాలయంలో పనులు జరుగుతున్నప్పుడు మాత్రమే ఇబ్బంది తలెత్తకుండా ఉండడానికి కోసం ప్రత్యామ్నాయ ఏర్పాటు కూడా చేసినాం అనేటువంటి మాటని ఇప్పటికే అనేక సార్లు అనేక మార్లు భక్తుల విశ్వాసానికి అనుకూలంగా పోతున్నామని చెప్పని అంశాన్ని ఇప్పటికే అనేక సందర్భాలు చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా నేను బండి సంజయ్ గారు కూడా వ్యక్తిగతంగా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తా. వారు కూడా భక్తుల మనోభావాలకు అనుగుణంగా పనిచేసే ఆలోచన వారు, మేము కూడా అదేవిధంగా భక్తుల మనోభావాలకు ఆలోచనకు అనుగుణంగా పనిచేసే వాళ్ళం. తప్పనిసరిగా రాజన్న ఆలయాన్ని అందరి ఆలోచనకు అనుగుణంగానే మేము ముందుకు తీసుకొని పోతాం. ఇది ఒక్కడి ఎజెండా కాదు, ఇది భక్తుల ఎజెండాగా మేము ముందుకు పోతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రారంభం చేసినట్టు చెప్పిండు. మరో 100 ఏళ్ల నాటికి వచ్చేటువంటి భక్తులకు మెరుగైన రీతిలో సేవలు అందించాలని చెప్పని ఈ ఆలయాన్ని విస్తరించి చేసే క్రమంలో 150 కోట్లు వెచ్చించుకోవడం జరిగింది. రాబో రోజులు కూడా మరిన్ని నిధులు వెచ్చించుకొని అభివృద్ధి పథంలో తీసుకొని పోతామని సందర్భంగా చెప్తూ, ఈ రోజు ఎవరైతే కొంతమంది భక్తుల పక్షాన ఏవైతే కొన్ని ప్రశ్నలను లేదా కొన్ని అనుమానాలను లేదా భక్తుల విశ్వాసానికి అనుగుణంగా ఈ విధంగా పోవాలని చెప్పిన ఒక రిప్రజెంటేషన్ కూడా మా యువకుడికి ఇచ్చినప్పుడు దాన్ని కూడా తప్పనిసరిగా మేము తీసుకొని అందులో సాధ్యాసాధ్యాలపైన తప్పనిసరిగా చర్చ జరుపుతాం. భక్తుల మనోభావాలకు అనుగుణంగా వారు చెప్పినటువంటి ఆలోచన కూడా తీసుకుని పోవడానికి మాకు ఎలాంటి బేసిజాలు లేవని చెప్తున్నాం. మీ లక్ష్యం, మా లక్ష్యం, అందరి లక్ష్యం, రాజన్న భక్తుల లక్ష్యం ఒకటే కావాలి, రాజన్న ఆలయ అభివృద్ధి విస్తరణ. అందులో మీ అందరి సహకారం కావాలని ఇవ్వాలని సందర్భంగా నేను కోరుతూ మీ ఆలోచనకు అనుగుణంగా ముందుకు పోయే ప్రయత్నం చేస్తామని చెప్పండి. ఇల్లు నిర్మాణం చేసుకున్నప్పుడు ఇంట్లో ఉండలేని పరిస్థితుల్లో బయటకు వెళ్ళి ఇల్లు ఎలా విధంగా నిర్మాణం చేసుకుంటామో ఆ సమయంలో భక్తులకు సహకరించవలసింది మేము కోరుతా ఉన్నాం. ఆ సమయంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలని ఈరోజు భీమేశ్వరాలను చేశాం. కాబట్టి ఈ అంశం కూడా 19, 20 తేదీన శృంగేరి పీఠాధిపతి శ్రీ శ్రీ విధుశేఖర భారతి గారు రాబోతున్నారు. వారి దగ్గర కూడా ఈ అంశాన్ని చర్చించి ఆ లోపల ఇప్పుడు అన్ని చుట్టుపక్కల మీరు చూస్తున్నారు, పాత పురాతనకు సంబంధించినటువంటి ప్రాచీన కాలం నాటి నిర్మాణాలు ఏ విధంగా చేయాలని చెప్పినటువంటి నమూనాను కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా వేములవాడలో ఇచ్చిన సందర్భంలో కూడా వారి వారి అనుమానాలను నివృత్తి చేసి వాటిని కూడా కొన్ని సాధ్యాసాధ్యాలపై చర్చించి కొన్నింటిని కూడా మేము అంటే మీరు చూస్తారు భవిష్యత్తులో కూడా ఇంకేమేమి చేయాలని వాటిని కూడా చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రోడ్డు వెడల్పు సంబంధించి కూడా కార్యక్రమం మొదలు కాబోతుంది. రాజన్న ఆలయ అభివృద్ధి కూడా మరి ప్రారంభమయ్యే దశలో భక్తులందరికీ సహకారం ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా నేను పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి భీమేశ్వర ఆలయంలో ఆల్రెడీ దర్శనాల కోసం ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఇక్కడ పనులు జరుగుతున్నంతసేపు సహకరించవలసిందిగా నేను భక్త జనావళికి, అన్ని రాజకీయ పార్టీ నాయకులకు, పరిరక్షణ కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరున నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ క్రమంలో కూడా మీరు చెప్పిన సూచనలు, సలహాలు ఏవి భక్తులకు అనుకూలంగా ఉన్నా, విశ్వాసానికి అనుగుణంగా వాటిని మేము పాజిటివ్గా తీసుకొని వాటిని కూడా అమలు చేయడానికి ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు మీరు స్వయంగా చూసిండ్రు, ఒకవైపు వాళ్ళ అనుమానాలు, దర్శనాలు నిలిపివేసారు, బంద్ చేసిండ్రు. అంటే మీరందరూ స్వయంగా చూసిండ్రు, దర్శనాలు కొనసాగుతున్నాయి. ఎప్పుడైతే ఆలయంలో విస్తీర్ణ పనులు జరుగుతున్నప్పుడు భక్తుల సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలని చెప్పి ముందస్తు జాగ్రత్తగా మీరు ప్రాచీన కాలం నుండి భీమేశ్వర ఆలయంలో కూడా ఏర్పాటు చేసినామని చెప్తున్నాం. అంటే ఇప్పుడు మనం పనులు చేసేటప్పుడు ఇంతకుముందు చెప్పిన 120 నుంచి 150 ఫైల్స్ గుంతలు తవ్వాలి, 64 నుంచి 70 పిల్లర్లు లేపాలి, వాటిపైన అన్నిటి మండపాలు కట్టాలి. ఆ సమయంలో భక్తుల సేఫ్టీ ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండడానికి కోసం ఆ సమయంలో నిర్ణయం తీసుకుంటే భక్తులు స్వయంగా చూసినప్పుడు కూడా అర్థమయ్యేటువంటి సందర్భంలో వచ్చిన భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా ఇంత దూరం వచ్చిన స్వామివారి దర్శనం కలగాలని చెప్పని కోరుకున్న వారి కోసం కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసినామని చెప్పి నేను చెప్తా ఉన్నాను. దయచేసి మా ఈ అంశాన్ని గమనించవలసిందిగా మిమ్మల్ని భక్త జనవాళ్ళని కోరుతా ఉన్నాం. ఈరోజు ఆలయం అనేది బంద్ ఉండదు, ఆలయం అనేది మూసివేత ఉండదు, ఆలయం యథావిధిగా పూజా కార్యక్రమాలు కొనసాగుతుంటాయి. దర్శనాలకు సంబంధించి పనులు జరుగుతున్న వేళ ఇల్లు నిర్మాణం చేసుకున్నప్పుడు ఆ ఇంట్లో ఉండలేము అనేటువంటి పరిస్థితి కలిగిన రోజు ఏ విధంగా బయటకు పోతామో ఆ సందర్భంలో మాత్రమే ఇప్పుడు వచ్చిన వారికి అర్థమవుతుంది, మాకు అర్థమవుతుంది, మీకు అర్థమవుతుంది. ఏదైతే 120 నుంచి 150 ఫైల్స్ గుంతలు తవ్వి అండర్ గ్రౌండ్లో గట్టి దరి వచ్చేంత వెళ్ళేటువంటి సందర్భంలో కానీ పెద్ద పెద్ద మిషనరీస్ ఉండి పిల్లర్స్ లేపినప్పుడు కానీ స్లాబ్లు వేసినప్పుడు కానీ అక్కడ పరిస్థితి లేనప్పుడు అందులో పోలేని పరిస్థితి ఉన్నప్పుడు మాత్రం వచ్చిన భక్తులకు ఆల్టర్నేటివ్ మేము భీమేశ్వరాలు ఏర్పడేసినాం. అంతవరకు ఈరోజు మీరు చూసారు, ఈరోజు అక్కడ పనులు ఏం లోపల జరుగుతలేవు కాబట్టి భక్తులు దర్శనం చేసుకున్నారు. వాళ్ళకి ఈరోజు ఒక ధర్నానా లేకపోతే వాళ్ళకు రిప్రజెంటేషన్, వాళ్ళకు భక్తుల ఆలోచనకు అనుగుణంగా భక్తుల విశ్వాసాన్ని కల్పించి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు కూడా మా వాళ్ళు చూపించారు ఈ రోజు జరుగుతుందని చెప్పండి. ఇక్కడ దయచేసి భక్త జనాలు గమనించబడుతున్నాం, ఆలయ విస్తీర్ణ పనులు జరిగే క్రమంలో, ఆలయ అభివృద్ధి జరిగే క్రమంలో వచ్చేటువంటి ఇబ్బంది ఉన్నటువంటి సందర్భంలో మీకు భీమేశ్వర ఆలయంలో దర్శన భాగ్యాన్ని కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాటు చేసింది. దయచేసి ఈ అంశాన్ని గమనించవలసింది నీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.